ఇది ఒకటి ఏం చెప్తున్నావు?
56 చెప్తావా?
మనకు మంచి గోధుమ పుల్ల వరుసతో కనిపిస్తున్నటువంటి. ఏం చెప్తున్నా కడి రేటు? 1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతోనే అని కలిపినాయి? అన్ని కలిపి. భరోసా బాగానే చేద్దానికి గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెస్లు. ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారం మార్కెట్ కాను?
12 ఎద్దులు వచ్చినాయి.
12 ఎద్దులు, ఆరు జతలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు. వాటిని కూడా చూద్దాము. మీ నెంబర్ చెప్పండి.
62.
62 81 06.
06. 11.
11.
01.
01. మీ పేరు?
ఉదయ్.
రైట్ ఫ్రెండ్స్, మరి వాటిని అంటే కూడా మనం కాంటాక్ట్ చేసాం లెంత్ వీడియోలో కాను. మరి ఈ జత అయితే ఇప్పుడు వచ్చాయట, అందుకే మీరు వీటిని సపరేట్గా అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.